Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక అమేజింగ్ అయినటువంటి నోరూరే రెసిపీని చికెన్తో చేసేసుకుందామండి. కాంబినేషన్ రెసిపీ అనమాట. ఒక చుక్క కూర మరియు చికెన్ వేసి ఎంతో టేస్టీగా మౌత్ వాటరింగ్గా ఉంటుందండి. అసలు మనం చుక్క కూర వేసాము అని కూడా ఎవరు గుర్తుపట్టలేరు. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా కొత్త రెసిపీ అనమాట. నార్మల్గా ఇది మమ్మీ ఎక్కువ చేస్తుంటారు మా ఇంట్లో. మమ్మీ మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ కాంబినేషన్ పాలక్ మటన్ అండ్ చుక్క కూర చికెన్ ఇది ఎక్కువగా చేసేవాళ్ళు అనమాట. వేడి వేడి రైస్ రైస్తో లేకపోతే రోటీ అయినా రాగి సంగటిలో అయినా కూడా, చపాతీలో ఎందులో అయినా, జొన్న రోటీలో అయినా కూడా, దేంట్లో అయినా కూడా చాలా సూపర్ కాంబినేషను. అంతేకాకుండా మనము ఆకుకూర యాడ్ చేయడం వల్ల ఇందులో మనకు మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు, వైటమిన్స్, మినరల్స్, ఇంకా మనకు చికెన్లో ఎలాగో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఒక బ్యాలెన్స్డ్ డైట్గా మనము చెప్పుకోవచ్చు అనమాట. చూడండి, వేడి వేడి రైస్లో చికెన్ చుక్క కూర కలిపి తింటుంటే ఇంకా హెవెనే అండి, అసలు స్వర్గం లాగానే ఉంటుంది. అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం కాస్త పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. చూడండి, చుక్క కూర తెలియని వాళ్ళ కోసం అనేసి నార్మల్గా మనకు పాలక్ లాగానే ఉంటుంది అనమాట, పాలకూర లాగానే ఉంటుంది. బట్ ఇది చుక్క కూర ఇంకా కాస్త డిఫరెంట్గా షైన్గా ఉంటుంది ఆకు. ముందుగా నేను చుక్క కూరని ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అట్లా బాగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ సాల్ట్ వాటర్లో ఒకసారి శుభ్రంగా వాష్ చేసి డ్రైన్ చేసేసుకోవాలి వాటర్ అంతా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసానండి కడాయిలో. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి ఇందులో హోల్ గరం మసాలాను జీరా యాడ్ చేశాను. అది కాస్త చిటపట్లాడిన తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని ఆనియన్స్ తీసుకొని సన్నగా తరిగేసి యాడ్ చేసేసుకోవాలి. ఇది చక్కగా ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము వెయిట్ చేద్దాము. చికెన్ కూడా నేను శుభ్రంగా వాష్ చేసేసానండి. Three four times vinegar and సాల్ట్లో కూడా చివరిసారిగా వాష్ చేసేసాను. తర్వాత రుచికి సరిపడా salt and turmeric I mean haldi add చేసేసాను. ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులో అంత లోపల మనకు ఈ ఆనియన్స్ చక్కగా వేగిపోయాయండి. లైట్ గోల్డెన్ కలర్ రావడం స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఫ్రెష్గా రుబ్బుకున్నది one and half tea spoon అలా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకు చికెన్లో ఎలాగో మనకు హై ప్రోటీన్ ఉంటుంది, మజిల్ గ్రోత్ కూడా ఇది మనకు చికెన్ ఎక్కువ యూజ్ అవుతుంది. ఇక చుక్క కూర అని మనము గ్రీన్ సోరెల్ అంటారు, అలాగే స్పినాచ్ డాక్ అంటారు, ఖట్టా పాలక్ అని హిందీలో అంటారండి. పేరు ఏమైనా కూడా ఇందులో మనకు కూడా చాలా చాలా హెల్త్ బెనిఫిషియల్గా ఉన్నాయి ఇవన్నీ. డైజెషన్కి మనకు చుక్క కూర ఆకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. ఎందుకంటే ఇందులో మనకు కాస్త పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి వైటమిన్ సి ఇందులో ఉంటుంది. ఇమ్యూన్ సిస్టమ్ని ఇది మనకు బూస్ట్ చేస్తుంది అనమాట. హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. అనిమియా అనిమియాని కూడా ఇది ప్రివెంట్ చేస్తుందండి.
తర్వాత హెల్దీ స్కిన్ యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది అంటారు. Vitamin A and vitamin C ఉండడం వల్ల యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా ఇందులో వచ్చేస్తాయి. ఐసైట్ కూడా చాలా మంచిదండి. బోన్ టీత్ కూడా మంచిది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. మనకు కొన్ని రకాల క్యాన్సర్స్ క్యాన్సర్ని కూడా ఇవి ప్రివెంట్ చేసింది చుక్కాకు అంటారండి. బ్రెస్ట్ క్యాన్సర్ని, సర్వైకల్ క్యాన్సర్ని ఇవి లేడీస్లో ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. డిటాక్సిఫికేషన్ న్యాచురల్గా జరుగుతుందండి మనకు ఈ చుక్కాకు మనము యూజ్ చేయడం వల్ల. హై ఫ్లేమ్లో మనము తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఉప్పు పసుపు వేసుకున్న చికెన్ని మనము హై ఫ్లేమ్లో ఒకసారి చక్కగా ఫైవ్ మినిట్స్ వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి, కింద అడగంటకుండా. ఇది ఉప్పు నీళ్ళలో మనము చుక్క కూరను వాష్ చేసుకున్నాం కదా, లేత లేతగా కాడలు ఉండేటివి వేసేసుకోవచ్చు. చూడడానికి చాలా ఎక్కువ ఉందండి. తర్వాత ఇది మగ్గిపోయి చికెన్లో కలిసిపోతే అసలు ఆకుకూరనే కనిపించదండి. అందువల్ల కాస్త ఎక్కువ రెండు అయితే రెండు కట్టలు వేసుకున్నాను, బాగా శుభ్రం చేసుకున్నాను. కాస్త రఫ్గా చాప్ చేసేసుకుంటే ఈవెన్గా మనకు కుక్ అవుతుంది. లేత లేత కాడలు వేసుకోండి, వేస్ట్ చేయకుండా. మూత పెట్టేస్తే చూడండి, మనము వాటర్ కొంచెం కూడా యాడ్ చేయలేదు, అయినా కూడా ఎంత వాటర్ జ్యూస్ చికెన్లో ఉన్న జ్యూసే రిలీజ్ అయ్యింది అనమాట. తర్వాత పచ్చిమిర్చి కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి. చుక్క కూరలో పచ్చిమిర్చి వేస్తేనే చాలా టేస్ట్ అనమాట. బాగా సన్నగా తరిగేసుకున్నాను పచ్చిమిర్చిని. అలాగే టొమాటోస్, పండిన టొమాటోస్ ఒక రెండు వేసుకున్నానండి, సన్నగా తరిగినవి. హై ఫ్లేమ్లోనే ఇవన్నీ చక్కగా మిక్స్. ఇంకా టొమాటో టొమాటోస్ వేస్తే ఇంకా ఇంకా కాస్త జ్యూసీగా అవుతుంది. ఒకసారి చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. డిఫరెంట్ టేస్ట్తో మనకు చుక్కకూర చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో నోరు ఎంతో బలవర్ధకరమైన కాంబినేషన్ అని చెప్పుకోవచ్చండి. ఆకుకూర చికెన్ కానీ మటన్ కానీ మనము తరచు చేసుకుంటుంటే మనకు ప్రోటీన్తో పాటు అన్ని వైటమిన్స్, మినరల్స్ అన్నీ వచ్చేస్తాయని నేను కాంబినేషన్స్ కూడా నేను ట్రై చేస్తుంటాను. చూడండి, ఇలా ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకు చికెన్ కుక్ అవుతుందండి. తర్వాత మనము సన్నగా తరిగి క్లీన్ చేసి పెట్టుకున్న చుక్క ఆకుకూరలను కూడా వేసేసుకుందాము. Sorrel Spinach అంటారు, ఎందుకంటే ఇది పాలకూరనే సిమిలర్గా ఉంటుంది కాబట్టి మనకు అలా అంటారనమాట. చుక్కకూర పప్పు కూడా బాగుంటుందండి. ఆకుకూరలు మనము రెగ్యులర్గా తీసుకుంటూనే ఉండాలి, ఇందులో మనకు ఎగ్జామ్షన్ లేదండి అసలు. చుక్కకూర వేసాం కదా, తర్వాత ఇందులో మనకు రుచికి సరిపడా రెడ్ మిర్చి పౌడరు స్పైస్ని బట్టి వేసుకోండి. స్పూన్ చిన్నగా ఉంది కాబట్టి కాస్త ఎక్కువ వేసాను నేను, ఎక్కువ వేసినట్లు అనిపిస్తుంది బట్ కరెక్ట్గానే వేసాను. Garam masala quarter teaspoon, home made garam masala కాస్త ఎక్కువ ఘాటు ఉంటుందని నేను హా క్వార్టర్ టీ స్పూన్ వేస్తాను. ఆల్రెడీ మనము నమ్ సాల్ట్ అండ్ పసుపుతో మనము మ్యారినేట్ చేస్తాం కాబట్టి ఇంకా సాల్ట్ అవసరం లేదు. మీరు కావాలంటే చివరిగా ఒకసారి చూసి చెక్ చేసుకోవచ్చు.
మూత పెట్టేసి ఉడికిచ్చేసుకోవాలండి. ఆల్రెడీ నేను ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసాను. ఇది ఎండు కొబ్బరి పౌడర్ అండి. మన గ్రేవీ కాస్త థిక్గా రావడానికి యూజ్ అవుతుంది, టేస్ట్ కూడా చక్కగా వస్తుందన్నమాట. ఎండు కొబ్బరి పౌడర్ను వన్ టీ స్పూన్ వేసుకున్నాను. వన్ టీ స్పూన్ కానీ one and half teaspoon కానీ వేసుకోవచ్చు. మిక్స్ చేసుకుంటూ మనకు ఇంకా కంప్లీట్గా చికెన్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుంటూ ఉండాలి. చికెన్ కంప్లీట్గా కుక్ అయిన దాని తర్వాత ఒక హ్యాండ్ఫుల్ సన్నగా తరిగిన ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఇవి వేడివేడిగా రాగి సంగటి కానీ లేకపోతే జొన్న రోటి కానీ chapati, phulka, any type of flavoured rice, khichdi దేంట్లో అయినా కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా చుక్క కూర చికెన్ ఇగురుని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎఫర్ట్స్ అండ్ రెసిపీ నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోను షేర్ చేసుకొని హ్యాపీ హ్యాపీగా అందరు కూడా టేస్ట్ ఎంజాయ్ చేయాలని హోప్ చేస్తున్నాను. మీ పిల్లలకి వడ్డించండి, మీరు మీ పెద్దవాళ్ళకి వడ్డించండి. మీరు కూడా హ్యాపీగా వేడివేడిగా టేస్ట్ ఎంజాయ్ చేయాలని నేను హోప్ చేస్తున్నాను. చూడండి, రైస్లో నేను వేడి వేడి రైస్లో కూడా సర్వ్ చేయడం కూడా చూపిస్తాను ఒకసారి. చికెన్ కంప్లీట్గా కుక్ అయింది. ఎంత గ్రేవీ గ్రేవీ థిక్ గ్రేవీతో మంచి కన్సిస్టెన్సీలో ఉంది వచ్చిందండి. చూడండి, చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. వేడి వేడి రైస్లో వేడి వేడిగా చికెన్ చుక్క కూర తింటుంటే ఏం మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. <laughs> ఓకేనండి, thanks for watching. Take care and bye bye.